హాయ్ అండి, హైదరాబాది స్టైల్ బగారా రైస్ని సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. అదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. అదంతా ఒకసారి కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. అది ఉడికింది కదండి, చూసారా, చాలా పొడి పొడిగా కూడా ఉంది. అంతేనండి, చాలా ఈజీగా bagaararice చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.